శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా 26వ భాగం 39వ నామం అండి. మరి ఇక్కడ ఏమని వర్ణిస్తున్నాడంటే, ఆమె యొక్క ఈ కటి ప్రదేశం అయిపోయిందిగా, మొలతాడు గురించి, ఆ ఎర్రని బట్టలు కట్టుకుంది, పైన మొలతాడు, మొలతాడుకు చిరుగంటలు ఉన్నాయి, ఇవన్నీ వర్ణించాడు. ఆ వర్ణించిన తర్వాత ఇప్పుడు ఆయన ఏం వర్ణిస్తున్నాడంటే ఇంకా కొద్దిగా కిందకి తొడలను గురించి చెప్తున్నాడు. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత. రెండు కాళ్ళకి రెండు తొడలు ఉన్నాయిటండి. ఊరువులు, ఊరువులు అంటే అదే ఊరువులు. ఊరుభంగం అని నాటకం కూడా ఉందండి. దుర్యోధనుడు తొడలు విరగొట్టింది ప్రత్యేకంగా ఒక ఆయన ఒక కవి నాటకం కింద రాశాడు. ఊరు అంటే నాటకం, ఊరువులు, ఊరు ద్వయము, ద్వయం అంటే రెండు. ఆ తొడలు రెండు కూడా ఎలా ఉన్నాయంటే సౌభాగ్యం, ఎంతో అందంగా ఉన్నాయండి. ఇంకా ఎలా ఉన్నాయట, మార్దవము. మార్దవము అంటే ఏమిటనమాట అండి, మృదుత్వము. అయ్యా మీకెలా తెలుస్తుందండి మృదుత్వం? అందుకనే ముందే ఒక లైన్ పెట్టాడు దానికి. ఆ మృదుత్వం ఎవరికి తెలుస్తుంది? కామేశజ్ఞాత మార్దవ్య. ఆ మృదుత్వం ఉందే ఎవరికి తెలుస్తుందయ్యా అంటే కామేశ్వరుడికి తెలుస్తుంది. కామేశ్వరి యొక్క అందము కామేశ్వరుడికి మాత్రమే తెలుస్తుంది. దాన్ని ఈయన వర్ణిస్తున్నాడు. ఏమని వర్ణిస్తున్నాడు హయగ్రీవుడు? కామేశుడి చేత, కామేశ్వరుడు ఆ పరమేశ్వరుడి చేత మాత్రమే తెలియబడిన అటువంటి మార్దవము కలిగినటువంటి, మృదుత్వము కలిగినటువంటి ఊరుద్వయాన్విత, రెండు తొడలండి. ఎంతో ఇప్పుడు ఒకటండి, కొంతమంది ఆ శ్రీశైలానికి వెళ్ళేటప్పుడు కూడా ఏదో అమ్మవారిది ఒకటి అంటారండి. ఆవిడకండి అడవుల్లోంచి వెళ్ళాలి లోపలికి. సౌభాగ్యలక్ష్మి ఏదో ఆవిడ పేరు ఏదో ఉంది ఒకటి. ఆ అమ్మవారి గుడికి అడవుల్లోంచి వెళ్ళాలండి, పగలే వెళ్ళాలి, రాత్రి వెళ్ళడానికి ఉండదు అది. సౌభాగ్య కామేశ్వరం ఏదో ఉంది ఆవిడకి అమ్మవారి పేరు. చాలామంది మొన్న మొన్నటి వరకు, మరి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు, ఆ నుదుటి దగ్గరటండి ఇట్లా బొట్టు పెడితే ఆ శిల్పానికి కూడా మెత్తగా ఉండేది అండి. మరి మెత్తగా ఉన్నది అనే విషయం ఎవడికి తెలుస్తుంది? బొట్టు పెట్టిన వాడికి తెలుస్తుంది, మనకు తెలియదు కదా. అలాగే ఇప్పుడు ఈ మార్దం అనేది మనకెలా తెలుస్తుంది? మార్దం అంటే ముట్టుకుంటేగా తెలియదు కదా మృదుత్వం. అందువలన ఇది ఎవరికి తెలుసు అంటే పరమేశ్వరుడు. మరి పరమేశ్వరుడు తెలుసు నీకు ఎలా తెలుసు అండి? ఈయన అంతకంటే హయగ్రీవుడు, ఆయన దేవత కాబట్టి ఆయన కూడా పరమేశ్వరుడితో సమానుడే. ఆయనకి పరమేశ్వరుడికి విష్ణువుకి అభేదం కాబట్టి ఈయనకు తెలుసు అనమాట. అందుకని ఆయన వర్ణించగలిగాడు లలితా సహస్రనామాన్ని. కామేశ జ్ఞాత తెలియబడిన సౌభాగ్యము సౌందర్యము లావణ్యము కలిగినటువంటి ఎటువంటి మార్దవం అంటే మృదుత్వం కలిగినటువంటి ఊరుద్వయము తొడలతో కూడినటువంటి తల్లి ఆ లలితాదేవి. ఇక 40వ నామానికి వచ్చేటప్పటికి మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. ఇది చూడండి విశేషం. జానువులండి, తొడల తర్వాత జానువులు. జానువులు అంటే మోకాళ్ళు. ఈ మోకాళ్ళను వర్ణిస్తున్నారండి. ఆ జానువులు ఎలా ఉన్నాయిటంటే ఇక్కడ రెండు రకాలుగా వర్ణన చేస్తున్నారండి. మొదటిది ఏంటంటే మాణిక్య మకుట ఆకారంలో ఉన్నాయి. ఆ రెండు మోకాళ్ళు ఎలా ఉన్నాయంటే రెండు కిరీటాల్లాగా, ఇట్లా మోకాళ్ళు ఇలా మడిచామనుకోండి పైకి ఎలా ఉంటుందో కిరీటంలా ఉంటుంది. అందుకని ఆ కిరీటం కూడా ఎటువంటి కిరీటం? మాణిక్య ముకుటం, మాణిక్యాలు పొదగబడిన అందమైన ప్రకాశ శరీరమే అందం అండి, ప్రకాశిస్తుంది. ఆవిడకి వేరే అలంకారం కల, ఆవిడ జుట్టు సుగంధం, దానికి వేరే సుగంధ ద్రవ్యాలు రాసుకోక్కర్లేదు. ఆవిడ యొక్క పెదములు ఎరుపు, లిప్స్టిక్ వేసుకోక్కర్లేదు. అందువల్ల స్వతసిద్ధంగా సౌందర్య రాశి లలితాదేవి. అందువల్ల ఈ మోకాళ్ళు కూడా ఎలా ఉన్నాయంటే కిరీటాలు పెడితే మోకాళ్ళకి ఎలా ఉంటుందో ఆ మాణిక్య ముకుటం, అటువంటి కిరీటాలతో కూడినటువంటి అటువంటి ఆకారంలో ఉన్నటువంటి జానుద్వయం. జానువు అంటే ఏమిటనమాట? మరి జానువు అంటే నుండి మోకాళ్ళు అనమాట. అటువంటి జానువులతో ప్రకాశిస్తున్నది అమ్మవారు. దీన్ని మనం నామంగా చెప్పినట్లయితే మాణిక్య మకుటాకార జానుద్వయ, జానుద్వయ, ద్వయ అంటే రెండు, ఇక్కడ కూడా రెండేనండి. అంతకుముందు మనకు కూడా అలాగే వచ్చింది. మార్ధ ఓరుద్వయ ఉరుద్వయాన్వితం. ఊరు అంటే తొడలు, తొరలు ద్వయ అన్నాడు, రెండు అన్నాడు. ఇక్కడ జానుద్వయ, జానువులు అంటే మోకాళ్ళు, జానుద్వయ మోకాళ్ళు, రెండు మోకాళ్లతో రెండు కిరీటాలు పెట్టినట్టుగా అందంగా ప్రకాశిస్తూ ఉన్నది. ఇక్కడ ఇంకోటండి, అమ్మవారు కూర్చున్న స్వరూపం కాబట్టి అలా కూర్చోవటం వల్ల కొంచెం కాలు వంగుతుంది కాబట్టి ఆ మోకాలు చక్కగా కిరీటంలాగా ఉందిటండి. అటువంటి ఆ మోకాళ్లతో కూడినటువంటి అమ్మవారు, దీన్ని మనం నామంగా చెప్పినట్లయితే మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అని మనం పూజ చేసేటప్పుడు నామం కింద చెప్పుకోవాలి. పారాయణ చేసేటప్పుడు మామూలుగా తానే అంత్యమయ్యేట్టుగా చెప్పుకోవాలి. స్వస్తి.